బాగుందరా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూడండి, షణ్ముఖ్ అరటి పువ్వు ఒలుస్తున్నాడు అనమాట, కూర వండుదామనేసి. అట్లు పైన ఉన్న తొక్క ఉంటుంది కదా, దానికి ఆ తొక్క మధ్యలో ఉన్న కాండము అవన్నీ తీసేయాలన్నమాట. అవి వండుకోవచ్చు, కానీ ఏంటంటే ఉడకదు, నాది దంచినప్పుడు నలగదనమాట, అందుకని తీసేస్తున్నాం. అవి చూడండి, ఇద్దరు కూర్చుని ఒలిస్తే కానీ అవి అవ్వట్లేదు. అవి తీసినాయి అనమాట, వేస్ట్ అవి. మధ్యలో ఉన్న కాండం అది, దాని వెనకాతలు ఉంటుంది కదా తొడుగు లాంటిది, తొడుగు అనమాట. అగోండి, అలా ఒకటి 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 తీస్తే, ఇద్దరం తీస్తే కానీ అవి తరగట్లేదు. కానీ కూరతో మాత్రం ఆరోగ్యానికి మంచిదనమాట. వేడి శరీరం ఉన్న వాళ్ళకి ఇలా అరటిపువ్వు కూర గట్ట తింటే శరీరం కూల్ అవుతుంది అనమాట. అవి చూసారా, ఇన్నాళ్ళ ఇంతకు ముందు అయితే రోట్లో వేసి రోకలతో దంచి ఆ తర్వాత కడిగేవారు అనమాట. ఇప్పుడు నేనైతే అలా చేయలేదు, మిక్సీ పట్టేసాను అనమాట. మిక్సీ పట్టేసి వెంటనే వాటర్ వేసి అలా కడుగుతూ ఉండాలి. మనం అంతట్లోకే మనం ఏం చేయాలంటే ముందే ఉల్లిపాయలు కోసుకుని పచ్చిమిరపకాయలు అవన్నీ కోసి మనం స్టవ్ అంటించుకుని ఆ పొయ్యి మీద అవి వేగుతూ ఉండగానే ఇది కడగాలన్నమాట. మిక్సీ ఆడి కడగాలి, లేదంటే ముందే కడిగేసి మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇది బ్లాక్ అయిపోద్ది అనమాట, కూర అంతా నల్లగా కనిపిస్తుంది. అలా కాకుండా మనం ముందే ఉల్లిపాయలు ఏగుతూ ఉండగా సిమ్లో పెట్టేసి మనం ఇక్కడ మిక్సీ పట్టి కడిగేసాం అనుకోండి, కడిగేస్తుంటే వెంటనే కూర తెల్లగా తెల్లగా వస్తుంది అనమాట. ఇవి బ్లాక్ అవ్వవు, మనం లేట్ చేసి కొలిది బ్లాక్ అయిపోతాయి అనమాట కడిగిందంతాను, అరటి పువ్వు అంతాను. చూడండి, వాటర్ వేస్తూ అలా కడుగుతూ ఉండాలి. ఎక్కువ వాటర్ పడుతుంది, టైం కూడా ఎక్కువ పడుతుందిలేండి. ఇంకా అప్పుడు కన్నా ఇప్పుడు సింపుల్ అయిపోయింది. రోలు రోకలు ఇవన్నీ దంచేటప్పుడు చాలా టైం పట్టును, ఇప్పుడు వెంటనే మిక్సీ పట్టేస్తున్నాం కాబట్టి తొందరగా అయిపోతుంది. నేనైతే ఇలా చేస్తాను, మీరైతే ఎలా చేస్తారో కామెంట్లో చేయండి, కామెంట్ పెట్టండి. అదిగోండి, ఒక్క అరటి పువ్వుకి అంత వచ్చిందనమాట. దాని వాటర్ చూసారు ఎంత బ్లాక్గా వచ్చిందో. ఇది మనం ఇప్పుడు ఉల్లిపాయలు గట్రా ఏగుతూ ఉన్నాయి కదా, దాంట్లో వేస్తాం అనమాట. ఇది వేసి కొంచెం కారము, కొంచెం ఉప్పు, చిన్న గరం మసాలా పౌడర్ వేస్తాము. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం హాఫ్ స్పూనే వేయాలి. ఎక్కువ వేసాం అనుకోండి దీంట్లోనూ స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఇది టమాటీ కూడా వేసుకోవచ్చు నచ్చితే, లేదు అంటే కొంచెం వాటర్ వాటర్ వేసి మూత పెట్టి వదిలే వదిలేస్తే సరిపోద్ది అనమాట. ఐదు నిమిషాలు అంతే, తొందరగా ఉడికిపోద్ది.
కానీ ఇలాంటివి అప్పుడప్పుడు నెలకొకసారి, రెండు నెలలకు ఒకసారి ఇలాంటి కూర తింటే ఆరోగ్యానికి మంచిది. ఇదైతే మా చెట్టుదనమాట, మేము వేసిన చెట్లకి మందు గట్రా వేయలేదనమాట. ఆ చెట్టుకి కాసింది దాన్ని అరటి పువ్వు అనమాట ఇది. అదిగోండి షణ్ముఖ్ టేస్ట్ చూస్తున్నాడు. ఆ డప్పు తెచ్చుకున్నాడు చూసారా, ఆడే ఒలిసాడు కాబట్టి. కానీ దీని టేస్ట్ ఎలా ఉంటుందంటే నత్తల్లో ఇగురు వండుకుంటాం కదా, ఆ టేస్ట్ వస్తుంది అనమాట. బాయ్, నచ్చితే లైక్ చేయండి.